ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీ తేవాలని చెప్పి ఏదైతే ఆలోచన చేసిండ్రో దానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా దాన్ని వ్యతిరేకించి, మేము చిన్న రైతులము, సన్నకారు రైతులము, మాకున్న అర్ధ ఎకరా, 1 ఎకరా, 2 ఎకరా, 3 ఎకరాల భూములలో మా జీవనాన్ని కొనసాగిస్తున్నాము. సంవత్సరాలుగా మేము దాని భూమి మీద ఆధారపడి జీవిస్తున్నాము. మా భూములు మేము ఇయ్యము. మా భూములు పోగొట్టుకుంటే మా కంప్లీట్గా జీవనోపాధి మాకే కాదు, మా పిల్లల పిల్లలకు కూడా జీవనోపాధి ఉండదు. మాకు ఇక్కడ కంపెనీ వద్దు, మా భూములే మాకు ఉండాలి, మేము భూములు ఇయ్యమని చాలా రోజులుగా ఇక్కడ ఆందోళన చేసిండ్రు. తర్వాత జరిగినటువంటి సంఘటనల్లో అన్ని తెలుసు, అందరికి తెలుసు. మనం అక్కడ కలెక్టర్ గారు వీరందరూ కూడా వచ్చిండ్రు ఆ గ్రామాలలోకి మాట్లాడడానికి, రైతులతో మాట్లాడడానికి. ఆ రోజు జరిగినటువంటి సంఘటన.